నమస్తే, నేను మీ Prashob Kumar, surgical oncologist. ఇప్పుడు రూరల్ పాపులేషన్లో Cervical cancer. ఇప్పుడు సర్వైకల్ క్యాన్సర్కి మనం తెలుసుకోవాల్సిన అంటే కారణాలు ఏంటి, Cervical cancer ఎందుకు వస్తుంది? ఎందుకు వస్తుందంటే ఒక వైరస్ ఉంటుంది, దాన్ని మనం Hpv virus అంటాం. Human papilloma virus వలన మనకి ఈ Cervical cancer చాలా ఎక్కువ. ఈ Hpv virus ఎలా సోకుతుంది అంటే పెళ్ళైన తర్వాత భార్యాభర్తలు వలన అది సోకుతుంది. సో ఎవరికి ఇన్ఫెక్షన్ ఉన్నా అది ఒకరికి ఒకరికి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. సో సర్వైకల్ క్యాన్సర్కి మెయిన్ కారణం Hpv ఇన్ఫెక్షన్, అది ఆఫ్టర్ మ్యారేజే అవుతుంది. సో ఇప్పుడు Hpv వైరస్ని ఇన్ఫెక్షన్ని మనం ఇప్పుడు వ్యాక్సిన్స్ వచ్చేసాయి. అంటే ముందుగానే nine to thirteen years age గ్రూపుల్లో two doses of H P V vaccination కానీ మనం తీసుకోగలిగితే మ్యారేజ్కి ముందే, సో మనం దాన్ని ఆ సర్వైకల్ క్యాన్సర్ని ప్రివెంట్ చేయొచ్చు. సపోజ్ మనకి ఇంతకుముందు వ్యాక్సిన్స్ లేవు, ఇప్పుడు Cervical cancer మనం స్క్రీనింగ్ ఎలా చేసుకోవాలి అంటే ముందు ముందుగానే ఎలా కనిపెట్టాలి. దానికి మెయిన్ ఏంటంటే నేను చెప్పినట్టు ఒకటి హైజీన్ ఒకటి బాగా మెయింటైన్ చేయాలి, ప్రాపర్ హైజీన్ మెయింటైన్ చేసుకోవాలి. ఎలా కనిపెట్టాలంటే దానికి మనం ఏం చెప్తామంటే ఒక ప్యాప్స్మియర్ అని ఒక టెస్ట్ ఉంటుంది. ప్యాప్స్మియర్ ఏంటంటే మనం ఒక థర్టీ ఇయర్స్ ఏజ్ గ్రూప్ నుంచే స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే సపోజ్ దాని ఒక Hpv ఇన్ఫెక్షన్ సోకిన తర్వాత అది Cancer కింద మారడానికి టెన్ ఇయర్స్ పీరియడ్ కావాలి. అంటే సపోజ్ ఒక ఎయిటీన్ ఇయర్స్కి ఎవరైనా మ్యారేజ్ చేసుకున్నారు అంటే ఒక రఫ్లీ ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఏజ్ అప్పుడు మనకి ఆ లక్షణాలు కనిపించే అవకాశాలు ఉన్నాయి. అందుకనే మనం ఒక ఫిక్స్డ్ డ్యూరేషన్ పెట్టుకోకుండా ఒక థర్టీ ఇయర్స్లోన మనం ఫిక్స్డ్ చేసుకున్నాం. థర్టీ ఇయర్స్ తర్వాత మనం ఏం చేస్తాం అంటే ప్యాప్స్మియర్ అని ఒక టెస్ట్. ఇప్పుడు నార్మల్ ప్యాప్స్మియర్ అయితే ఉంటామో అది మనం స్లైడ్స్లో చూస్తాము, అది మనం త్రీ ఇయర్స్కి ఒక్కసారి చేస్తే సరిపోతుంది. అదే లిక్విడ్ బేస్డ్ సైటాలజీ అని ఇంకొకటి ఉంటుంది. అదేంటంటే మన Hpv virus ఇన్ఫెక్షన్ కూడా ఆ ప్యాప్స్మియర్తో పాటు కనిపెడతాం, ఏ ఏ స్టెయిన్స్ ఉన్నాయి. అది మాత్రం ఫైవ్ ఇయర్స్కి ఒక్కసారి చేస్తే సరిపోతుంది. ఎన్నిసార్లు చేయించుకోవాలి? త్రీ టైమ్స్ చేయించుకోవాలి. ఒకవేళ త్రీ టైమ్స్ కూడా నెగిటివ్ వచ్చిందనుకోండి, you can అంటే మళ్ళీ Cervical cancer వచ్చే ఛాన్సెస్ లేదు. Then ఈ మూడు టెస్టులు నెగిటివ్ రావడం వలన ఫ్యూచర్లో మీకు Cervical cancer వచ్చే అవకాశాలు చాలా చాలా తక్కువ. మీన్స్ your మనం ఆ డిటెక్షన్ ప్రక్రియని ముందుగానే కనిపెట్టుకున్నాం.
క్యాన్సర్ అవేర్నెస్ని స్ప్రెడ్ చేయడానికి ఈ యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Cancer గురించి అవేర్నెస్ పెరిగితే దాని గురించి భయం పోతుంది.